మన ఆమదాల వలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా two B H K, three B H K duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్, ప్రొపరేటర్ కూనా భరత్ విజయ్.
వ్యతిరేకంగా నేను వెళ్తానని పర్మిషన్ తీసుకున్నావా? నా ఇష్టం నేను వెళ్తానని రాసిచ్చావా? ఉద్యోగం కావాలి, ఉద్యోగం చెయ్యం. ఉద్యోగాలు మీరు ప్రజల కోసం చేయడంలా, మీ బ్రతుకుల కోసం, మీ బిడ్డల కోసం, మీ జీవితాల కోసం, మీ కుటుంబాల కోసం మనం చేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. We are giving services to the people, but ఉద్యోగం ఎవరికి అవసరం? ఎవరికి ఎవరికి అవసరం? ఎవరికి అవసరం? దేనికోసం? మన జీవితాల కోసం, రేపు మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ కుటుంబాల కోసం. అయితే ఉద్యోగం కావాలి, కానీ ఉద్యోగం చెయ్యం. ఉద్యోగాలు కావాలి, సమయానికి పోవు. ఉద్యోగాలు కావాలి, ప్రజలకు సమాధానం చెప్పవు. అంతేనా మన మన విధానం? అందరికీ ఎవరెవరైతే ఏమో రాలో అందరికీ మెమోలు ఇష్యూ చేయండి. మూమెంట్ రిజిస్టర్ కూడా ఇక్కడ ఎక్కడ లేదు. ఇలా చూడండి, వేరే మూమెంట్ రిజిస్టర్ ఇరవై నాలుగో తారీఖు నాడు లాస్ట్. ఏది? ఎవరు అడ్మిన్ ఎవరు? ఏమా ఇన్ఛార్జ్, ఫుల్ charge are ఇది admin or not? Why are not maintain the movement register? అంటే ఎవరు నువ్వు కూడా రాసుకోకపోతే రాజే దొంగ అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దొంగలే. నువ్వే రాయక్కర్లేదు, మిగిలిన వాళ్ళు రాయరు. మా అడ్మిన్ రాయలేదు కాబట్టి మేము రాయము. అంతేనా మీ అందరిది? ఎందుకు రాయలేదు? ఇక్కడ రాశారా మీరు? ఏ డేట్ ఆ డేట్ అని రాశారా? పక్కనున్న దాంట్లో అసలు మూమెంట్ రిజిస్టరే లేదు. ఇష్యూ చేయండి. ఎవరా అడ్మిన్ అక్కడ? ఏది ఎక్కడ ఉంది అసలు? వీళ్ళందరికీ మెమోలు ఇష్యూ చేయండి. మెమోస్ ఇష్యూ చేసి వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్రెషన్ కాల్ఫర్ చేయండి. కాల్ఫర్ చేసి నేను మళ్ళీ చెప్తున్నానమ్మా, రెండే రెండు సార్లు మీకు మెమోలు ఇస్తాం. మూడోసారి ఫైనాన్షియల్ యాక్షన్స్ తీసుకుంటాం. నాలుగోసారి I will recommend for removal. Everybody it is warning you. Me colleagues అందరికి కూడా చెప్పండి. నేను ఫీల్డ్లో తిరిగేటప్పుడు సచివాలయానికి వస్తా, ఏ టైంకి వస్తానా, ఎక్కడ ఉంటానో తెలియదు. పెళ్ళికి వచ్చినా వస్తా, పేరెంట్గానికి వచ్చినా వస్తా, చావుకు వచ్చినా వస్తా, ఏ కార్యక్రమానికి వచ్చినా వస్తా. మీరు టైం లేకపోతే మాత్రం ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి, తర్వాత నీ ఉద్యోగం.
మీరేంటి? మీరు
Immunity sir
ఏంటి బ్రిటిష్? ఏం పేరు మీ పేరు?
Rare chances rare chances
Mehar Jhansi. ఎన్ని గంటలకు రావాలి మీరు?
nine థర్టీకే వచ్చాను సార్.
అక్కడికి వచ్చింది సార్, ప్రోగ్రామ్ దగ్గరకు వచ్చాం.
ప్రోగ్రామ్
ఏ ఇక్కడికి వచ్చి సంతకం పెట్టుకోలేరా? అలా ఎలా వెళ్తాం? ఎంత దూరం ఉంది ఇక్కడి నుంచి ఆడికి? ఇన్ఛార్జ్ అయితే ఉద్యోగం చేయవా?
చేస్తాను సార్.
వేరే రిజిస్టర్ పెడతా తిన్నా లేదా?
ఉంది సార్, అది మేము రాసేవాళ్ళం కూడా.
మరి ఏదది అంటే ఎన్నాళ్ళు మీరు అంటే రాయకుండా ఉంటే బ్రహ్మాండం, సంతకాలు పెట్టకుండా ఉంటే బ్రహ్మాండం, అంతే కదా? మీరు ఎక్కడి నుంచి మూవ్మెంట్ రిజిస్టర్ కూడా లేదు కాబట్టి ఈ అమ్మాయికి ఇచ్చిన మెమోలో అది కూడా నోట్ చేయాలి, అది కూడా మెమోలో మెన్షన్ చేసేవాడిని. వీళ్ళు మూవ్మెంట్ రిజిస్టర్ ఉంది, బట్ ఇరవై నాలుగు తర్వాత there is no movement. వీళ్ళకి కూడా ఎవరైతే అడ్మిన్ ఉన్నారో ఆ మెమోలో ఇచ్చినప్పుడు అది కూడా మెన్షన్ చేసేవాడిని. They should answer it. నేను మళ్ళీ చెప్తున్నా అమ్మా, నాకు కొద్ది పిచ్చి ఉంది, డిసిప్లైన్ అనేటటువంటిది పిచ్చి ఉంది. ఉద్యోగస్తులు అనేది బాధ్యతగా పనిచేయాలి. నేనైనా సరే బాధ్యతగానే పనిచేయాలి. నేనేం ఎగ్జామ్షన్ కాదు, మీరు ఎగ్జామ్షన్ కాదు. మనందరికీ బతుకునిచ్చింది ప్రజలు, మీకు జీతాలు ఇస్తున్నది ప్రజలు కట్టే పన్నులు, మన సొంతమేం కాదు. We must answerable to the people. ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయాలి, డిసిప్లైన్గా ఉండాలి, మంచి చేయడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని మీరందరూ మీకు నచ్చినట్టుగా వస్తాం, నచ్చినట్టుగా పోతామంటే అది మీ చేతుల్లో ఉంది.